తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన టిడ్కో ఇండ్ల నిర్మాణ వసతుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టి లబ్ధిదారులకు ఇచ్చేందుకు కృషి చేస్తామంటూ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టి.జి.భరత్ కర్నూలులో అన్నారు. కర్నూలులోని ప్రభుత్వ అతిథి గృహంలో ఆయన విద్యాశాఖ, శానిటేషన్, టిడ్కో అధికారులతో వేరువేరుగా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ పాఠశాల సమస్యలను, కర్నూలులో శానిటేషన్ పై సమస్యలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. టిడ్కో గృహాల లబ్ధిదారుల వివరాలు ఇవ్వాలంటూ అధికారులు కోరారు. గత వైసీపీ ప్రభుత్వం టిడ్కో గృహాలు నిర్లక్ష్యం చేసిందని, త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టిడ్కో గృహాల వద్ద మౌలిక సదుపాయాలు కల్పించి లబ్ధిదారులకు అందించే కార్యక్రమం చేపడతామని మంత్రి వివరించారు.
టిడ్కోలో phase one, phase two, phase three మూడు ఫేసెస్గా చేశారు. మన కర్నూలు కార్పొరేషన్, నంద్యాల మున్సిపాలిటీ ఫేజ్ వన్ కింద ఉన్నాం సార్. ఫేజ్ వన్లో టెన్ థౌసండ్ పారామీటర్స్ కొన్ని చేంజెస్ చేశారు సార్. కొన్ని చేంజెస్తో మిస్సింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేసి, ఎవరైతే additional irrespective of the party వాళ్ళని తీసుకున్నారు సార్. ఈ లిస్టు
ఇప్పుడు తీసినారన్న.
Two thousand sixty four houses including infra complete చేసి మనం వాళ్ళకు హ్యాండింగ్ ఓవర్ కూడా ప్రపోజ్ చేసి టూ థౌజండ్ నైన్టీన్లో తర్వాత మళ్ళీ ఈ గవర్నమెంట్లో చేశారు. వాళ్ళు ప్రజలు అక్కడికి వచ్చి నివసించగలరు సార్. ఫిఫ్టీ టు హండ్రెడ్ ఫ్యామిలీస్ మాత్రమే వచ్చారు. మిగిలిన వాళ్ళు వాళ్ళు వస్తే వాళ్ళకి ఆల్ ఫెసిలిటీస్ are.
అప్పుడంతా కర్నూలు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఏమేమి ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అనేది ప్రతి డిపార్ట్మెంట్లో రివ్యూ చేయడం జరుగుతుంది. ఈరోజు స్కూల్స్. అందరికీ నమస్కారం. బేసిక్లీ ఈరోజు డైలీ ఒక్కొక్క డిపార్ట్మెంట్ టిడ్కో హౌసెస్ సంబంధించింది అయితే దాదాపు టెన్ థౌజండ్ హౌసెస్ శాంక్షన్ అయినాయి, అవి ఇవ్వడం జరిగింది. దాంట్లో లాస్ట్ ఐదేళ్ళ నుంచి ఏం పట్టించుకోలేదు కాబట్టి అది ఇష్యూస్ పెద్దగా అయింది. మీరు అందరు కూడా తెలుసు, స్టేట్ వైడ్ ఇష్యూ ఇది. వాళ్ళ అకౌంట్స్లో డిడక్ట్ కావడము ఇట్లాంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా చాలా జరిగినాయి. సో ఒకటి ఫస్ట్ ఈరోజు నేనైతే చెప్పిండేది, ఈ టెన్ థౌజండ్ అర్హులు ఉండే వాళ్ళకి మాకంతా వార్డ్ వైజ్ లిస్ట్ ఇవ్వమని చెప్పినా మేము కూడా మా సైడ్ నుంచి చెక్ చేపించి ఒకవేళ కరెక్ట్ ఉందా, ఏదైనా తేడాలు ఉన్నాయా కనుక్కొని అది ఒకటి చేయమని చెప్పడం జరిగింది. అలాగే కంప్లీషన్కి సంబంధించింది టిడ్కో హౌసెస్ కంప్లీట్ చేయాలంటే ఏం స్టేటస్, ఎంత ఇంకా అలొకేట్ చేసేది ఉంది, పెండింగ్ పేమెంట్స్ ఏమున్నాయి, అవి కూడా కొద్ది డీటెయిల్స్ ఇవ్వమన్నా.
మన అథారిటీస్కి. వాళ్ళు ఒకసారి ఇచ్చిన తర్వాత ఫర్దర్ దాని మీద యాక్షన్ అనేది ఉంటుంది. సో టిడ్కో హౌసెస్ అనేది మీకు తెలుసు, చంద్రబాబు గారు చాలా ఇంపార్టెంట్ స్కీమ్ కింద ఆలోచించి అప్పుడు ప్లాన్ చేసినారు. అది తెలుగుదేశంకి పేరు వస్తుందని చెప్పి లాస్ట్ గవర్నమెంట్ పక్కన పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా అవి క్లియర్ చేసి ఆ, ఒక పద్ధతి ప్రకారం ఏదైతే మీరు నేను చెప్పానో ఆ లోన్స్ ఇవన్నీ డిడక్ట్ చేయడం జరిగింది. స్టేట్ వైడ్ ఇష్యూ కాబట్టి అది కూడా ఏ రకంగా తీసుకుంటారో పాలసీ డెసిషన్ తీసుకున్న తర్వాత అది కూడా సెటిల్ చేస్తాం. But in the mean time మనం పక్కా రెడీ కావాలి కాబట్టి ఆ టెన్ థౌసండ్ మెంబర్స్ డీటెయిల్స్ తీసుకొని ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని will come back on that TIDCO issue.